Welcome to RV News. ముందుగా ముఖ్యాంశాలు. మేము ప్రజా సేవకులమే, పాలకులము కాదు. ఎన్నికల ప్రచారంలో అన్నా రాంబాబు. ప్రకాశం జిల్లా పొదిలి మండలం జువ్విలేరులో అన్నా రాంబాబు ఎన్నికల ప్రచారం. హారతులతో ఘన స్వాగతం పలికిన స్థానికులు. రాబోయే ఎన్నికల్లో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న అన్నా రాంబాబు అను నేను, ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అధిక మెజార్టీతో గెలిపించాలని కోరిన అన్నా రాంబాబు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సోదరులకు, సోదరీమణులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, ప్రతి ఒక్కరికి ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి ఇప్పటి వరకు గిద్దలూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నేను మార్కాపూర్ అసెంబ్లీ నియోజకవర్గం నుండి పోటీ చేస్తా ఉన్నాను. అలాగే పెద్దలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తైనటువంటి ఫ్యాన్ గుర్తుపై మీకు ఒక్కొక్కరికి ఉన్నటువంటి రెండు ఓట్లను కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఒకటి, అన్నా రాంబాబుకు ఒకటి వేసి, వేయించి, గెలిపించి మీకు సేవ చేసే అవకాశం కల్పించమని పేరు పేరున నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రాష్ట్రంలో గాని, ఈ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి వ్యక్తుల్లో కానీ ఎవరు మీకు మేలు చేస్తారనేది ఆలోచన చేయండి. ఖచ్చితంగా మీరు ఆలోచన చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో వచ్చిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, అన్నా రాంబాబు మాత్రమే మీకు సేవ చేయగలరు అనేది మీకే ఆన్సర్ వస్తుంది. అన్నా రాంబాబు కానీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కానీ అవినీతి ఆరోపణలు లేవు, అవినీతి చేయరు. గత 15 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నా నేను కానీ, నా కుటుంబం కానీ ఈ రోజు వరకు ప్రత్యక్షంగా కానీ, పరోక్షంగా కానీ ఆర్థికంగా ఎలాంటి తప్పిదాలు చేయలే, ఎలాంటి లంచాలు తీసుకోం. మీరిచ్చే పదవిని అడ్డం పెట్టుకొని మా వ్యాపారాలు చేసుకుంటా మిమ్మల్ని గాలి వదిలేయం.
అటువంటి అన్ని కూడా పక్కన పెట్టేసి మీరు ఇచ్చినటువంటి పదవి ద్వారా మీకు న్యాయం చేసేదానికి, మీకు సేవలు అందించేదానికి మాత్రమే మేము తపన పడేటువంటి మనుషులం కాబట్టే, ఆ మనస్తత్వం అన్నా రాంబాబుకు ఉండింది కాబట్టే 81,500 మెజార్టీ తోటి గిద్దలూరు నియోజకవర్గ ప్రజలు గెలిపించినారు అనేది కూడా దయచేసి గమనించండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జగన్ గెలిచినావు కదా, గతంలో ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు ఏం చేసినావు ఈ నియోజకవర్గానికి? నీ విధి విధానాలు ఏంది? అవినీతి తప్ప ఏమన్నా ఉండిందా? దౌర్జన్యం తప్ప ఏమన్నా ఉండిందా అని చెప్పేసి ఆయన అడుగుతా ఉన్నా. ఈ రోజు నీ కుటుంబం కన్నా, నీ ప్రాణం కన్నా గొప్పదేం కాదు పదవి. కానీ ఎందుకోసం పదవి కోసం తపన పడుతున్నావు? గతంలో ఒక్కసారి కూడా గెలవకపోతే, నిన్ను గెలవలేదు, ఇన్నిసార్లు పోటీ చేసినా ఓడించినారు, నాకు నా జీవిత ఆశయం ఎమ్మెల్యే కావాలని చెప్పేసి అడగొచ్చు. కానీ అది కాదే, ఒకసారి చేసినవే. ఈ రోజు నీవు ఆ పదవిని అడ్డం పెట్టుకుని ఏమి ఘనకార్యాలు చేసేదానికి అని చెప్పేసి నువ్వు ఆ పదవి ఆశిస్తున్నావు అని చెప్పేసి తెలియపరుస్తా ఉన్నా. అలాగే సీను, అలాగే కులాల గురించి కూడా మాట్లాడుతా ఉన్నాడు. అది కూడా చాలా తప్పిదం. ఏ ఒక్క కులంతో రాజకీయం ఏ పార్టీ కూడా నడపలేదు, ఏ ఒక్క పార్టీ కూడా నడపలేదు. ప్రతి ఒక్కళ్ళు కులం అనే అనుకోరు, గుణం కూడా చూస్తారు. గుణం కూడా చూసేటువంటి ఈ వ్యవస్థలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ నీవు పెట్టేటువంటి ఆ యొక్క మా తప్పిదాలని ఎవరు కూడా నెత్తికెక్కించుకోరు అని చెప్పేసి నువ్వు గుర్తుపెట్టుకోవాలా నారాయణ రెడ్డి గారు అని చెప్పేసి కూడా తెలుపుతూ, మీకు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకున్నట్లయితే మన ప్రతి కుటుంబానికి కూడా మంచి జరుగుతుందనేది వివరిస్తూ, మీరు నన్ను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని గెలిపించినట్లయితే ఎల్లవేళలా మీకు సేవకులుగా ఉంటాం. మీకు సేవకులుగా ఉండటమే గాని మీకు పాలకులుగా ఉండము అనేది కూడా వివరిస్తూ, ఈ గ్రామానికి సంబంధించినటువంటి రెండు విషయాలు ఇబ్బందులు అని చెప్పేసి చెప్పినారు మన పెద్దలు. ఒకటి పొదిలి దర్శి రోడ్డు నుండి ఊర్లోకి వచ్చేటువంటి రోడ్డు గురించి ఒకటి, అలాగే త్రాగునీటి గురించి ఒకటి చెప్పినారు. ఈ ఎన్నికల ప్రక్రియ అయిపోయిన వెంటనే ఈ రెండింటి మీద మొదటి దృష్టి పెట్టి ఖచ్చితంగా ఎన్నికల అనంతరం ఈ రెండింటిని కూడా పరిష్కరిస్తాను అని చెప్పేసి కూడా వివరిస్తూ, గతంలో కన్నా కూడా ఈ రోజు జగనన్న మంచి చెడు మీకు తెలిసింది కాబట్టి గతంలో వచ్చినటువంటి మెజార్టీల కన్నా ఇంకా అధికంగా మీ ఆశీస్సులు ఇచ్చి జగనన్నను మంచి జగనన్న ఆశీస్సులతో వచ్చిన మా ఇద్దరికి కూడా మంచి మెజార్టీ ఇచ్చి ఆ మెజార్టీ ద్వారా మీకు మేము సేవ చేసే అవకాశం కల్పించమని చెప్పేసి కోరుతూ, ఇంత ఘనంగా స్వాగతించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జగన్, జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుపై మన ఓటు, ఫ్యాన్ గుర్తుపై మన ఓట్లు.